ప్రమాదాలు, ఆపరేషన్లు వంటి విపత్కర పరిస్థితుల్లో రక్తదానం చేయడానికి రుద్రంగికి చెందిన కొంతమంది యువకులు కలిసి బ్లడ్ డోనర్స్ గ్రూప్ పేరిట వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోవడమే కాకుండా ఆపద కాలంలో అనేక మందికి రక్తదానాలు చేసి తమ మానవతను చాటుకుంటున్నారు.
కరోనా మహమ్మారి విజృంభిస్తున్న తరుణంలో చాలామంది కరోనా బారిన పడి కోలుకున్న వారు చాలామంది ఉన్నారు. అలాగే కోలుకోని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎవరైతే కరోనాను జయించి బయటకు వచ్చిన వారు ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి ప్లాస్మా డొనేట్ చేస్తే మనం ఒక కుటుంబాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కావున ఎవరైతే కరోనా నుండి కోలుకొని ఈరోజు ఉన్నారో వారు ముందుకు వచ్చి ప్లాస్మా డొనేట్ చేస్తే చాలా బాగుంటుందని నా యొక్క మనవి. అలాగే మేము రుద్రంగి బ్లడ్ డోనర్స్ అనే వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఎవరికైనా ఎటువంటి పరిస్థితుల్లోనైనా రక్తం అవసరం ఉంటే మాకు మెసేజ్ ద్వారానో వాట్సాప్ ద్వారానో మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మేము మా సొంత ఖర్చులతోని డోనర్స్ని తీసుకొని మీకు బ్లడ్ డొనేట్ చేయించడం జరుగుతుంది. కావున అందరూ ఒకటి గ్రహించి యువత ముందుకు రావాలి. ముఖ్యంగా చాలా మట్టుకు యువత ముందుకు రావడం లేదు బ్లడ్ డొనేట్ చేయడం అంటే. అందరూ ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయ కోరిక. మేము ఇప్పటి వరకు ఈ కరోనా సీజన్లో 30 మంది వరకు మేము బ్లడ్ డొనేట్ చేశాము. అలాగే నేను కూడా నా సొంతంగా నేను ఇప్పటి వరకు 18 సార్లు రక్తదానం చేయడం జరిగింది. 5 సార్లు బ్లడ్ ప్లేట్లెట్స్ కూడా డొనేట్ చేశాను. సో యువత ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ రక్తదానం పట్ల అవగాహన అందరికీ కలిగించాలని కోరుకుంటూ.